Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మొత్తం కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, మరో ఏడాది లోపు లక్ష ఉద్యోగాల భర్తీ. ఇది ఈనాడు పేపర్లో వచ్చింది. రానున్న సంవత్సర కాలంలో మొత్తం లక్ష ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసి లక్ష మంది నిరుద్యోగుల కుటుంబాలు ఆత్మగౌరవంతో జీవించేలా ఉజ్వల భవిష్యత్తును అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇక్కడ మొత్తం లక్ష ఉద్యోగాల భర్తీ అంటే ఆల్రెడీ పోయిన డెబ్బై వేలకు కాక లక్ష ఉద్యోగాల, లేకపోతే ఈ డెబ్బై వేలు ప్లస్ ఇప్పుడు ఇరవై రెండు వేలు ముప్పై వేలు ఈ విధంగా రిక్రూట్ చేస్తారనేది ఆగాలి. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని తిరుమలగిరిలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ సందర్భంగా సోమవారం నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. బారాసా హయాంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖాళీల భర్తీ చేయకుండా పదేళ్లు పెండింగ్లో పెట్టారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే ఎల్బీ స్టేడియంలో అరవై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించి దేశంలో రికార్డు సృష్టించింది మా ప్రభుత్వం. మా ప్రభుత్వం రెండేళ్లు పూర్తి చేసుకునేలోగా మొత్తం లక్ష ఉద్యోగాల భర్తీ ఈరోజు ఇదే వేదికపై నుంచి మాటిస్తున్నా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. రెండున్నర ఏండ్ల లోపల అంటే ఇప్పటికి పద్దెనిమిది నెలలు గడిచింది ప్రభుత్వం ఏర్పడి, ఇంకో ఏడు నెలల లోపల ఏడు నెలల లోపల ఒక లక్ష ఉద్యోగాలను భర్తీ చేసి చూపిస్తామని ఇక్కడ మాట ఇస్తున్నా అని నిన్న రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఎనభై ఒకటి మంది జేఎల్స్కు ప్రిన్సిపాల్గా పదోన్నతి. ఇంటర్ విద్యా కమిషనరేట్లో కౌన్సిలింగ్. కొత్త బాధ్యతలను నిబద్ధతతో సమర్థవంతంగా నిర్వహించాలి. ఇంటర్ విద్యా డైరెక్టర్ కృష్ణ ఆదిత్య. ఎనభై ఒకటి మంది జూనియర్ లెక్చరర్లకు ప్రిన్సిపాల్స్గా పదోన్నతులు కల్పించారు. తెలంగాణ రాష్ట్ర ఇంటర్మీడియట్ విద్యా మండలిలో సోమవారం నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో ఇంటర్మీడియట్ విద్యా సంచాలకులు కృష్ణ ఆదిత్య ఎనభై ఒకటి మంది అర్హులైన జూనియర్ లెక్చరర్లకు ప్రిన్సిపాల్గా పదోన్నతులు ఇస్తూ ఆదేశాలు జారీ చేశారు. కార్యక్రమంలో పరీక్షల నియంత్రణ అధికారి జయప్రదాబాయి, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాల జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారులు హాజరయ్యారు. పదోన్నతి పొందిన లెక్చరర్లను డైరెక్టర్లు అభినందిస్తూ తమ కొత్త బాధ్యతలను నిబద్ధతతో సమర్థవంతంగా నిర్వహించాలని సూచించారు. విద్యారంగాన్ని మెరుగుపరిచే దిశగా నాయకత్వ బాధ్యతలను సమర్థవంతంగా నెరవేర్చాలని ఆకాంక్షించారు. ఎప్సెట్ వెబ్ ఆప్షన్లలో మార్పులకు నేడు ఆఖరు. రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సుల్లో ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం ఆన్లైన్లో నిర్వహించిన ఎప్సెట్ తొలి విడత కౌన్సిలింగ్ ప్రక్రియలో భాగంగా వెబ్ ఆప్షన్లలో మార్పులు ఎడిట్ చేసుకోవడానికి మంగళవారం చివరి రోజు. రాష్ట్రంలో తొంభై ఐదు వేల రెండు వందల యాభై ఆరు మంది అభ్యర్థులు ధ్రువపత్రాల పరిశీలనకు హాజరయ్యారు. తొంభై నాలుగు వేల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు ఈ ఇన్ని ఆప్షన్లు, వెబ్ ఆప్షన్లు నమోదు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై రెండు ఇంజనీరింగ్ కాలేజీల్లో ఎనభై మూడు వేల యాభై నాలుగు సీట్లు కన్వీనర్ కోటలో ఉన్నాయి. మాక్ కౌన్సిలింగ్లో భాగంగా ఈ నెల పన్నెండున డెబ్బై ఏడు వేల నూట యాభై నాలుగు మంది అభ్యర్థులకు సాంకేతిక విద్యాశాఖ సీట్లు కేటాయించింది. ఇంకా ఐదు వేల తొమ్మిది వందల సీట్లు మిగిలినాయి. సరిపోయినన్ని వెబ్ ఆప్షన్లకు నమోదు చేయకపోవడం, ఇతర కారణాల వల్ల పదహారు వేల తొమ్మిది వందల ఐదు మందికి సీట్లు కేటాయించలేదు. మంగళవారం వరకు మాక్ కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్లో మార్పు చేర్పులకు అవకాశం కల్పించింది. ఈ రోజు వరకు అవకాశం ఉంది ఎడిట్ చేసుకోవడానికి. ఎవరైనా ఎడిట్ చేసుకునే వాళ్ళు ఉంటే ఎడిట్ చేసుకోండి. పద్దెనిమిదిన వెబ్సైట్ తొలి విడత ప్రవేశాలకు సంబంధించి సీట్లను కేటాయిస్తారు. డిగ్రీ కాలేజీల్లో ఆటకెక్కిన బోధన. విద్యా సంవత్సరం ప్రారంభమై నలభై రోజులు, ఇంకా గెస్ట్ లెక్చరర్లను రెన్యువల్ చేయని వైనం. ఉన్న పోస్టుల్లో సగం మంది గెస్ట్ లెక్చరర్లే దిక్కు. కన్సాలిడేటెడ్ పే భద్రత కల్పించాలని వినతులు. రాష్ట్రంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో పాఠాల బోధన ఆటకెక్కింది. కీలక సబ్జెక్టులను బోధించే వారే కనుమరుగయ్యారు. చాలా కాలేజీల్లో లెక్చరర్ల కొరత సమస్య పీడి పట్టి పీడిస్తుంది. అత్యంత దారుణమైన విషయం ఏంటంటే రాష్ట్రంలో మొత్తం పోస్టుల్లో సగం పోస్టుల్లో గెస్ట్ లెక్చరర్లే ఉన్నారు. రెగ్యులర్ నియామకాలు లేకపోవడంతో గెస్ట్ లెక్చరర్లతోనే మమా అనిపిస్తున్నారు. ఈ దేశ ఈ దశలో కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైన గెస్ట్ లెక్చరర్లను ఇంకా రెన్యువల్ చేయలే. దీంతో పాఠాలు బోధించేవారే కరువయ్యారు. ఇదిలా ఉంటే చాలా కాలేజీలకు ప్రిన్సిపల్ లేరు. బోధనేతర సిబ్బంది కూడా కాలేజీలను పట్టి పీడిస్తున్నది. రాష్ట్రంలో ఎనిమిది వర్సిటీ పరిధిలో నూట నలభై తొమ్మిది డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. నాలుగు వేల ఒక వంద ముప్పై రెండు డిగ్రీ లెక్చరర్ పోస్టులు ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై మంది గెస్ట్ లెక్చరర్లు ఉన్నారు. మినిమం టైం స్కేల్ కాంట్రాక్ట్ పద్ధతిలో నాలుగు వందల అరవై రెండు మంది లెక్చరర్లు పనిచేస్తారు. అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ గెస్ట్ కాంట్రాక్ట్ లెక్చరర్లు, గెస్ట్ లెక్చరర్లు అవర్లీ బేస్డ్ విధానంలో రోజుకు నాలుగు పీరియడ్లు, వారానికి పద్దెనిమిది, నెలకు డెబ్బై రెండు పీరియడ్లు చొప్పున కేటాయిస్తున్నారు. ప్రతి నెలలో గెస్ట్ లెక్చరర్కు ఇరవై ఎనిమిది వేల ఎనభై వేతనంగా అందిస్తున్నది. ఇదిలా ఉంటే నూట ముప్పై నాలుగు ప్రిన్సిపాల్ పోస్టులు ఉంటే ప్రస్తుతం డెబ్బై ఐదు మంది పనిచేస్తారు. యాభై తొమ్మిది ఖాళీగా ఉన్నాయి. నూట ముప్పై రెండు పీడీలు ఉంటే లైబ్రేరియన్లకు ఇరవై ఒకటి మంది పీడీ ఇరవై ఒకటి మంది పీడీలు, నలభై రెండు మంది లైబ్రేరియన్లు ఉండరు. సెమిస్టర్ పరీక్షలు వస్తున్న డిగ్రీ కాలేజీలో జూన్లోనే తరగతులు ప్రారంభమైనాయి. ద్వితీయ, తృతీయ సంవత్సరాల క్లాసులు నడుస్తున్నాయి. జూన్ ముప్పై నుంచి ఫస్ట్ ఇయర్ క్లాసులు ప్రారంభమయ్యాయి. కానీ ఇంతవరకు గెస్ట్ లెక్చరర్లు, కాంట్రాక్ట్ లెక్చరర్లు రెన్యువల్ చేయలే. అధ్యాపకులు లేక సిలబస్ పూర్తి చేయడం కష్టం అనిపిస్తుంది. తొంభై రోజులుగా ఒక సెమిస్టర్ ఉంటుంది. ఇప్పటికే దాదాపు నలభై రోజులు గడిచిపోయినాయి. ఈ నేపథ్యంలో సెమిస్టర్ పరీక్షలు సవ్యంగా సాగేనా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఇక ప్రభుత్వ స్కూళ్లకు ఇంటర్నెట్ వచ్చే ఆరు నెలలలో పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు పాఠశాలల్లో అందుబాటులోకి టీ ఫైబర్ సేవలతో విద్యార్థులకు డిజిటల్ విద్య. ఏఐ తరగతులకు ఇబ్బందులు ఎదుర్కోవద్దనే ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలలో ఇంటర్నెట్ సౌకర్యం కల్పించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు స్కూళ్లలో వచ్చే ఆరు నెలల్లో టీ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ సేవలు అందించేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది.
డిజిటల్ బోధనకు తొలగనున్న అడ్డంకులు. ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ అక్షరాస్యతను పెంపొందించడంలో భాగంగా సమగ్ర శిక్ష తెలంగాణ రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ నవీన్ నికోలస్ సోమవారం Telangana fibre grid corporate limited managing డైరెక్టర్కు లేఖ రాశారు. పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు స్కూళ్లకు ఉచితంగా నెట్, ఇంట్రానెట్ కనెక్షన్లు అందించాలని అందులో పేర్కొన్నారు. యూడిఐఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పాఠశాల విద్యాశాఖ నివేదిక ప్రకారం పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు పాఠశాలలో కనీసం ఒక ఫంక్షనింగ్ కంప్యూటర్ పరికరం ఉన్న ఇంటర్నెట్ కనెక్షన్ లేదు. ఇది డిజిటల్ బోధన అభ్యసన ప్రక్రియకు అడ్డంకిగా మారింది. ప్రస్తుతం బిఎస్ఎన్ఎల్ ఐదు వేల మూడు వందల నలభై రెండు స్కూళ్లలో ఉచిత ఇంటర్నెట్ కనెక్షన్ అందిస్తుంది. అదనంగా ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమం అమలు చేస్తున్న ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు పాఠశాలలకు ఉచిత నెట్ సౌకర్యం అందించాలని బిఎస్ఎన్ఎల్ను పాఠశాల విద్యాశాఖ సంప్రదించింది. తెలంగాణ ఓపెన్ స్కూల్ అడ్మిషన్ల గడువు పొడిగింపు. టాస్ నుంచి పది ఇంటర్ కోర్సులకు సవరించిన అడ్మిషన్ షెడ్యూల్. మీ సేవ అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ సమర్ప సమర్పణకు అవకాశం. లేట్ ఫీజుతో అప్లికేషన్ సమర్పణకు ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు గడువు. తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి టెన్త్ ఇంటర్ కోర్సులో ప్రవేశాల షెడ్యూల్ను సవరిస్తూ ప్రకటన విడుదల చేసిరు. ఈ సవరణ ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉంది. ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు స్కూళ్లకు గ్యాస్ కనెక్షన్లు ఆగస్టు పదిహేను నాటికి పూర్తి కావాలి. కలెక్టర్లు, డీఈఓలకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఆదేశాలు. ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో మధ్యాహ్న భోజనం వండేందుకు తప్పనిసరిగా గ్యాస్ కనెక్షన్లను ఇప్పించే ఏర్పాట్లు చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లు, డీఈఓలకు పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల ఇరవై ఏడు పాఠశాలలు ఉన్నాయని, యాభై నాలుగు వేల ఐదు వందల ఒక మంది స్వయం సహాయక మహిళలు, పద్దెనిమిది లక్షల పదహారు వేల ఎనభై ఒకటి మంది విద్యార్థులకు భోజనం వండి పెడుతున్నారని తెలిపారు. నాలుగు వేల ముప్పై ఐదు పాఠశాలలకు ఎల్పిజి కనెక్షన్లు అందించామని, మిగతా ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు పాఠశాలల్లో వంట చెరకు ఉపయోగిస్తున్నారని తెలిపారు. ఆయా పాఠశాలలో ఆగస్టు పదిహేను నాటికి ఎల్పిజి కనెక్షన్లను ఇప్పించాలని జిల్లా విద్యాధికారులు ఆదేశించారు. బెస్ట్ టీచర్ అవార్డుల దరఖాస్తు గడువు పొడిగింపు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుల దరఖాస్తు గడువును ఈ నెల పదిహేడు వరకు పొడిగించారు. ఎవరన్నా ఉంటే అప్లికేషన్ చేసుకోవచ్చు. పాలిసెట్ కౌన్సిలింగ్ తక్షణమే నిర్వహించాలి. ఎస్బీటెట్ కార్యాలయం ఎదుట ఎస్ఎఫ్ఐ ధర్నా. వివిధ జిల్లాల్లో కూడా ఈ ధర్నా చేపట్టడం జరిగింది. డిప్లొమా కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన పాలిసెట్ కౌన్సిలింగ్ను తక్షణమే నిర్వహించాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి నాగరాజు, హైదరాబాద్ జిల్లా కార్యదర్శి అశోక్ రెడ్డి డిమాండ్ చేశారు. నాలుగు నుంచి కౌన్సిలింగ్ నిర్వహించాల్సి ఉండగా అధికారులు ఇప్పటి వరకు నోరు మెదపడం లేదని మండిపడ్డారు. తక్షణమే కౌన్సిలింగ్ నిర్వహించి సీట్ల కేటాయింపు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర సాంకేతిక విద్యా మండలి కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా నాగరాజు, అశోక్ రెడ్డిలు మాట్లాడుతూ టెక్నికల్ బోర్డు కౌన్సిలింగ్ ప్రక్రియకు అనేక కారణాలు చెబుతూ వాయిదా వేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
రెండు రోజుల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ కార్యదర్శి పుల్లయ్య. విద్యార్థులు ధర్నా దగ్గరకు వచ్చి బోర్డు కార్యదర్శి పుల్లయ్య వినతిపత్రం తీసుకుని విద్యార్థి నాయకులతో చర్చించారు. రెండు రోజుల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ చేపడతామని, ఫీజులపై స్పష్టత లేనందున ఆలస్యమైందని ప్రభుత్వంతో చర్చించామని తెలిపారు. ఇది ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.